ఇన్ఛార్జ్ను అక్కడ రాకుండా ఆపి కూడా మనము వాళ్ళకు సహకరించినప్పుడు మరి గౌరవప్రదంగా కార్యక్రమాన్ని జరిపించాల్సిన మరి వ్యక్తి ఎవరైతే ఉన్నారో పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఒక పక్క సరే అంటూనే ఇంకొక పక్క తన వర్గాన్ని రెచ్చగొట్టి అక్కడ లొల్లికా చేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఆ విషయంలో నేను చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నేను చెప్పిన మేరకు మా నాయకులు, కార్యకర్తలు వాళ్ళు సంయమనంతో ఉన్నారు. మీరు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. లేదు అంటే మరి మా వాళ్ళను కూడా నేను ఎగేస్తే 5 నిమిషాల్లో మరి మీ వాళ్ళను, కాబట్టి మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోకపోతే బాగోదని వార్నింగ్ ఇచ్చిన వెంటనే మరి వాళ్ళు వెనక్కి తగ్గడం జరిగింది. ఈ రోజు ఒక కార్యక్రమం అయితే అంతమంది పోలీస్ బలగం ఉండాల్సిన అవసరం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు అంటే మరి గతంలో అధికారంలో ఉండి వాళ్ళు ఏకఛత్రాధిపత్యంగా ఎక్కడ ఎమ్మెల్యేలు ఉన్నా ఎంపీలు ఉన్నా కాంగ్రెస్ వాళ్ళని కాదని ఓడిపోయిన వాళ్ళు వేదికల మీద కూర్చొని వాళ్ళు ప్రజా కార్యక్రమాలు చేసి మరి ప్రోటోకాల్ని వయలేట్ చేసి వాళ్ళు ఆ విధంగా నడిపించుకున్నారు. అదే విధంగా ఇప్పుడు కూడా నడవాలని చెప్పి వాళ్ళు మనల్ని డిస్టర్బ్ చేసే కార్యక్రమంలో భాగంగా వాళ్ళ వర్గాలను రెచ్చగొడుతున్నారు. కాబట్టి పోలీసులు గొడవ కాకుండా వాళ్ళని ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో వాళ్ళు పెద్ద ఎత్తున పోలీస్ బలగాలను మోహరింపజేయడం జరుగుతుందనేది ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. మరి నిన్న మెదక్లో దుబ్బాకలో కూడా మీరు చూశారు. మరి అక్కడ కూడా మన ఇన్ఛార్జ్ పైకి రాగానే పెద్ద ఎత్తున గొడవ చేసే ప్రయత్నం చేశారు. నేను ఒక్కటే చెప్పాను, అక్కడ కూడా మీరు ఎమ్మెల్యే తరం గిరి మీ ఎమ్మెల్యే ఉంటుంది, మీ పోస్ట్ ఎక్కడా కూడా పోదు. ఇన్ఛార్జ్ అనేవాడు స్టేజ్ మీదకి వచ్చినంత మాత్రాన మీరు ఎమ్మెల్యే కాకుండా పోరు. మీరు గతంలో మీ అధికారం ఉన్నప్పుడు ఇన్ఛార్జీల వ్యవస్థ నడిపించింది కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరు కూడా అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనలేదు. మీరు ఆ విధంగా ఉండి ఈ రోజు మమ్మల్ని ఈ విధంగా ఉండమనడం సరైంది కాదు. ఆయన పైకెక్కిన వాడు పైన ఉంటాడు, కిందికి దిగడు అని చెప్పి నిన్న ఆయనను నిలబెట్టి నేను కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇక్కడ అటువంటి వాతావరణం మనం కావాలని రెచ్చగొడుతున్నామని పదే పదే ఒక మెసేజ్ పోవద్దన్నటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు అన్నను కోరంగానే వారు గౌరవంగా అంగీకరించడము, అక్కడ మళ్ళీ వాళ్ళే ఫెయిల్ అయినారు. ఎందుకంటే ప్రశాంతంగా వెళ్ళేటువంటి ఒక కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు అన్న చెప్పినట్టుగా అభివృద్ధి విషయంలో రేవంత్ రెడ్డి గారు ఎక్కడా కూడా వెనక్కి పోవడం లేదు. ఆ సంక్షేమము, అభివృద్ధి, విద్య, వైద్యము ఈ 4 విషయాల్లో ప్రత్యేక దృష్టి సారించి మరి మన ఇన్ఛార్జీలనే ముందు పెట్టి నడిపించమని వారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇక్కడ ఏ నామినేటెడ్ పోస్ట్ అయినా, ఏ గుడికి సంబంధించిన చైర్మన్లైనా, ఇంకా ఏవైనా కూడా ఇన్ఛార్జీల వ్యవస్థ ద్వారానే నడవాలని వారు చెప్పారు. ఎందుకంటే మనకు ఓడిపోయిన వాళ్ళే అక్కడ ఎమ్మెల్యేలు, వాళ్ళనే పరిగణలోకి తీసుకోవాలని చెప్పారు. కాబట్టి మన వరకు మనకు ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యే, వారు చెప్పే వారు చెప్పే పనులు తప్పకుండా జరిపిస్తాము. మరి ఇప్పుడు మీరు ఇచ్చే రిప్రజెంటేషన్స్ ఏవైతే ఉన్నాయో మీ ద్వారానే అది ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేసి వాటిని మంజూరు చేసే కార్యక్రమం కూడా నేను చేస్తాను అని తెలియజేసుకుంటూ, మరి ప్రతిపక్షాలుగా వాళ్ళు సంయమనంతో ఉండాలి, సలహాలు సూచనలు ఇవ్వాలి, మన ప్రభుత్వాన్ని ముందుకు సాఫీగా నడిపించే విధంగా కృషి చేయాలి. కానీ వాళ్ళకు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాల మరి సహకారం తీసుకోలేదు, ఆలోచనలు తీసుకోలేదు, అభిప్రాయాలు తీసుకోలేదు. వాళ్ళ ఏకపక్ష ధోరణిలో వాళ్ళు ముందుకెళ్లారు. ఈ రోజు మనం మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నప్పుడు వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లేది పోయి చెడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. 9 మంచి పనులు చేస్తే అందులో 10వ ఒక్క పని చేయకపోతే ఆ 10వ పనిని పదే పదే చూపించుకుంటూ ఈ ప్రభుత్వం ఈ పని చేయలేదు, ఈ అమలు చేయలేదు, ఇంకా రాలేదు అనేటువంటి మాట మాట్లాడుతూ ప్రభుత్వాన్ని నెగటివ్ గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇటువంటి విషయంలో లోకల్ కార్యకర్తలకు, నాయకులకు, మరి ఇన్ఛార్జీలకు నేను ఎక్కడే చెప్తున్నా, మీరు సోషల్ మీడియాను యాక్టివ్ చేయండి. సోషల్ మీడియా ద్వారా మనం చేపట్టిన కార్యక్రమాల ద్వారా ఎన్ని పైసలు రైతుల భరోసాలో వచ్చినాయి, ఎన్ని పైసలు రైతు బంధులో మనకు ఇక్కడ మాఫీ అయినాయి, ఉచిత బస్సు కింద ఎంతమంది మహిళలు ప్రయాణం చేశారు, ఇప్పటి వరకు ఎన్ని కోట్ల రూపాయలు మనం దానికి ఖర్చు పెట్టాము, 500 సిలిండర్కు ఈరోజు ఉచితంగా 500కి ఇస్తున్నప్పుడు వాళ్ళ భారం ఎంత ప్రభుత్వం మోసింది, ఈరోజు 200 యూనిట్ల కరెంటు తీసుకున్నప్పుడు కూడా మనం ఉచితంగా 200 యూనిట్ల కరెంటు ఎంతమందికి ఇచ్చాము, దానికి ఎంత అమౌంట్ ప్రభుత్వం భరించింది, ఇవన్నీ కూడా అక్షరాలతో సహా అంటే లెక్కలతో సహా సోషల్ మీడియాలో ఒక వైరల్ అనేది చేస్తే మనకు మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లోకి పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఆ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ ప్రచారం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ, మరి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. దీనికి ఇన్ఛార్జ్గా నన్ను వేశారు. ఎందుకంటే ఇక్కడ యోధాని యోధులు ఉన్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, ఈరోజు కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, రఘునందన్ రావు గారు కానీ, ఇటువంటి వాళ్ళు ఉన్నటువంటి నియోజకవర్గానికి మరి నేనైతేనే కరెక్ట్గా ఉంటానని సీఎం గారు చెప్పి మరి నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. ఏ బాధ్యత అయితే ముఖ్యమంత్రి గారు నా మీద పెట్టారో దాన్ని తప్పకుండా నెరవేరుస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, ప్రతి ఒక్క నాయకుణ్ణి, మరి ఇన్ఛార్జీలను కూడా కాపాడుకుంటూ అభివృద్ధి, సంక్షేమం, విద్య, వైద్యం విషయంలో ఈ నియోజకవర్గాలను, ఈ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటినీ కూడా ముందుకు పోయే విధంగా నేను సహకరిస్తానని తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు అక్కడ మీడియా వాళ్ళ ల్యాండ్ అంటే వాళ్ళ హౌసింగ్ కోసం కానీ దానికోసం కొంత చర్చ వచ్చింది, అక్కడ నేను మాట్లాడలేకపోయాను. తప్పకుండా ఎవరైతే వర్కింగ్ జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపున మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా, హౌస్ ప్లాట్లైనా ఏది వీలుంటే అది మరి కలెక్టర్ గారికి ఆదేశించి సర్వే జరిపించి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచే ఆ యొక్క ఆనవాయితీ మొదలైంది, ఎవరిని ప్రెస్ వాళ్ళని గుర్తించే ఆనవాయితీ ఇది కంటిన్యూ అవుతుంది ఈ ప్రభుత్వంలో కూడా అని తెలియజేసుకుంటూ, మరి నాయకులు కార్యకర్తలు నిరుత్సాహపడవద్దు. రాబోయే రోజులు తప్పకుండా ప్రతాపన్నవే. మరి వారు ఒక మంచి పొజిషన్లో ఉంటారు. మరి వారు అధికారం మనదున్నది కాబట్టి వారు ఎమ్మెల్యే పదవి లేకపోయినా కూడా వారికి కావలసిన పనులన్నీ అవుతాయి, మీ సమస్యలు ఏమున్నా కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి మన గాంధీ భవన్లో కూడా కొత్తగా పిసిసి అధ్యక్షులు వచ్చి వారు కూడా రోజు ఒక మంత్రి గాంధీ.